First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం.
గురుగారు, గవ్వ ప్రశ్నను అనుసరించి విశ్వావసునామ సంవత్సరం కన్యా రాశి వారికి ఎలా ఉంది, ఏ ఏ గ్రహాల అనుకూలత వాళ్ళకి ఎలా ఉంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కన్యారాశి జాతకులకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపుచ్చం ఆరు, అవమానం కూడా ఆరు. వచ్చినటువంటి ఫలితం ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితం. గోచారవశాత్తు కన్యారాశిలో కేతు సంబంధమైన స్థితి వల్ల గడిచినటువంటి సుమారు రెండు సంవత్సరాల పైచీలుక ప్రాంతం నుండి కూడా జీవితం స్తంభించిపోయింది. అనుకున్న పనులేవి ముందుకు వెళ్ళట్లేదు. ఆకస్మికమైనటువంటి అంశాలు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, అనుకున్న పనులేవి జరగట్లేదు. జీవితం స్తంభించిపోయినటువంటి దాఖలాలు కనపడుతుంటాయి. కానీ ఒక్కసారిగా మీ పరిస్థితుల్లో వేగవంతమైనటువంటి మార్పులు వస్తాయి. ఆర్థికంగా మళ్ళీ ఉన్నతమైన స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వేగంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. యోగదాయకమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి పరిస్థితులు కూడా కలుగుతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సంతానం వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు మీ మనసులో ఎక్కువగా ఉంటాయి. మీరు చేపట్టినటువంటి కొత్త ప్రణాళికలు, కార్యక్రమాలు, ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీ పేరు మీద అధికంగా స్థిరచరాస్తులు సముపార్జించుకోవడానికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఒక భాగ్య సంవత్సరంగా మనం భావన చేయొచ్చు. స్థిరచరాస్తులకు సంబంధించినటువంటి విషయంలో కన్యారాశి వారికి విశేషంగా లాభించబోతుంది. భూ సంబంధమైనటువంటి ఉత్పత్తులు, స్థిర చరాస్తులకు సంబంధించిన అంశాలు, వ్యవసాయ సంబంధమైనటువంటి పరిస్థితులు అనుకూలవంతంగా ఉండబోతున్నటువంటి కారణంగా స్థిర చరాస్తులకు సంబంధించిన అమ్మకం, కొనుగోలు లాంటి ప్రక్రియలు యోగించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికమైనటువంటి ఆదాయ మార్గాలకి ఈ విశ్వావసునామ సంవత్సరం శ్రీకారం చుడుతుందని తప్పకుండా చెప్పవచ్చు. ప్రత్యేకించి సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. నూతన గృహ నిర్మాణం చేయాలనో, గృహ సంబంధమైనటువంటి స్థితిగతుల కోసమో మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఈ సంవత్సరం కన్యా రాశి జాతకులకి గృహ సంబంధమైనటువంటి యోగం ఉంది. ప్రయత్నాన్ని చేస్తే సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలవంతంగా ఉన్నాయి. తల్లి సమానమైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క జాతకంలో మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని పొందేటువంటి అవకాశాలు కూడా తప్పనిసరిగా గోచరిస్తున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ముఖ్యమైనటువంటి సందర్భాల్లో కొంతమందిని అపార్థం చేసుకోవటమో, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని, మిత్రుల్ని దూరం చేసుకునేటువంటి పరిస్థితుల కారణంగా మీ దైనందిన జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చి ఉంటాయి. పాత మిత్రుల్ని మళ్ళీ కలుసుకుంటారు. చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు విజయ చిహ్నం అవుతుంది. వాళ్ళ యొక్క సహకారం వల్ల మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరమైన అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు, కాలేయ సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు, ఉదర సంబంధమైనటువంటి విషయాల్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఇవి కొంత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ మిశ్రమ ఫలితాలు కలుగుతున్న వాటిలో సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని ఈ రాశి జాతకులు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా పొందేటువంటి అవకాశం కనబడుతుంది.
కన్య రాశి వారికి ఈ సంవత్సరం కొంత శుభకరంగా కొనసాగాలి అని అంటే ఏ దైవాన్ని ఆరాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి?
ప్రత్యేకించి కన్య రాశి జాతకులకి కేతు సంబంధమైనటువంటి స్థితిగతులు లగ్నం నుండి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ కేతు సంబంధమైనటువంటి స్థితి వల్ల కాస్త ఆలస్యమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కేతుకి ఎన్ని రకాలైనటువంటి అధిదేవత ప్రత్యదేవత స్వరూపాలను చెప్పిన ఈ పృథ్వీ మీద జ్ఞాన ప్రసూనాంబిక శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి యొక్క దర్శనం, అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువు సానుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతూ ఉంటుంది. మహాకాలభైరవ రక్షణ కూడా మెడలో ధరించండి, సానుకూలవంతమైన స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. మనకి మహాశివరాత్రి పర్వదినం తెలుసు. అలాగే ప్రతి మాసంలో కూడా అమావాస్యకు ముందొచ్చేటువంటి రోజు మాస శివరాత్రి పర్వదినాలు కూడా తెలుసు. మాస శివరాత్రి పర్వదినం రోజు కనుక ఈ రాశి జాతకులు పరమేశ్వర స్వరూపాన్ని ఆరాధన చేయటం, శుద్ధ జలం, విభూతి భస్మం, రెండు మారేడు దళాలని తీసుకుని పరమేశ్వరుణ్ణి ఆరాధన చేయటం వల్ల సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. కొన్ని దుర్యోగాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి విషయాలు ఏర్పడడానికి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శివార్చన, కాలభైరవ రక్షణ ధారణ చేయటం, జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి యొక్క దర్శనం లేదా స్వామివారికి అమ్మవారికి రాహుకాల సమయంలో జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొనటం వల్ల అద్వితీయమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, కన్య రాశి వారికి ఏడాదంతా ఎలా ఉండబోతుందో అంశాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబా.